నమస్తే. ఒక ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఇది. సంజయ్ కపూర్ గారు వ్రాసింది. అంశం ఏంటంటే మాస్కోకు మోదీ. ప్రధాని మోదీ ఎల్లుండి నుంచి రష్యాలో పర్యటించనున్నారు. ఇక్కడ ఉక్రెయిన్ పైన మాస్కో దండెత్తిన తర్వాత this is the first time Modi వెళ్ళడం అక్కడికి. అమెరికా ఆంక్షలను కాదని రష్యాతో భారత్ వాణిజ్యం నెరుపుతున్న సంగతి తెలిసిందే. ఈ తరుణంలో ఈ యొక్క భేటీ, ఈ యొక్క టూర్ ప్రాధాన్యతను సంతరింప చేసుకుందని చెప్పొచ్చు. ఇక విశ్లేషణ చూసుకుంటే ఉక్రెయిన్ పైకి దండెత్తిన మాస్కోను ఏకాకిని చేసేందుకు అమెరికా ఆధ్వర్యంలో పశ్చిమ దేశాలు తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉన్నాయి. ఇలాంటి సమయంలో మరో 2 రోజుల్లో భారత ప్రధాని నరేంద్ర మోదీ, రష్యా అధ్యక్షుడు పుతిన్ల భేటీ ఆసక్తిని రేకెత్తిస్తోంది. 5 ఏళ్ల తర్వాత పుతిన్, మోదీ మరోసారి ద్వైపాక్షిక చర్చలు జరపబోతూ ఉన్నారు. మాస్కోపై పాశ్చాత్య దేశాలు ఎన్ని ఆంక్షలు విధించినా తన ప్రయోజనం కోసం రష్యాతో ఇండియా వాణిజ్యం నెరుపుతోంది. మోదీ పర్యటనలో ఆర్థిక అంశాలే కాకుండా వ్యూహాత్మక విషయాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది. మూడోసారి ప్రధానిగా పగ్గాలు చేపట్టిన తర్వాత మోదీ కజకిస్తాన్లో జరిగినటువంటి షాంఘై సహకార సదస్సుకు వెళ్లాల్సి వచ్చింది. చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో భేటీ అయ్యేందుకు ఆయన ఆసక్తి చూపడం లేదు. గల్వాన్ ఘర్షణ తర్వాత ఇరు దేశాల మధ్య సరిహద్దుల్లో ఉద్రిక్తతలు చల్లారలేదు. మరోవైపు పుతిన్ చైనాకు చేరువవుతూ ఉన్నారు. పుతిన్తో మోదీ భేటీలో చైనాతో పాటుగా వివిధ కీలక అంశాలపై చర్చలు జరగవచ్చు. రష్యాతో సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తున్నటువంటి భారత్ పట్ల అమెరికా వైఖరి ఏమిటన్నది ప్రధాన అంశం. అమెరికా ఆంక్షలను పట్టించుకోకుండా రష్యా నుంచి భారత్ భారీగా చమురు కొనుగోలు చేస్తోంది, చేసింది కూడా. రష్యా నుంచి చమురు కొనుగోలును నిలిపివేయాలని భారత్పై ఎప్పుడూ ఒత్తిడి రాలేదని పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి వెల్లడించారు. వాస్తవానికి రష్యన్ చమురు లేకుంటే పశ్చిమ దేశాలు ఎంతమాత్రం మనలేవు. అందుకే శుద్ధి చేసిన రష్యన్ చమురు పెద్ద మొత్తంలో ఐరోపా దేశాలకు, అమెరికాకు తరలి వెళ్ళింది. భారత్ మార్గంగా రష్యన్ చమురు కనుక అందుబాటులో లేకుండా ఉండి ఉంటే ద్రవ్యోల్బణం ఎగబాకేది, ప్రపంచ ఆర్థికం ప్రమాదంలో పడేది. రష్యా చమురును ఇండియా రూపాయల్లో కొనుగోలు చేయటం వల్ల మన కరెన్సీ పెద్ద మొత్తంలో మాస్కో వద్ద పోగుపడింది. దాన్ని ఏదో ఒక విధంగా ఖర్చు చేయాల్సి ఉంది. మోదీ పుతిన్ భేటీలో దీనిపైన చర్చ జరగవచ్చు. మన రూపాయలతో రష్యన్ సంస్థ రాసనెప్ట్ ఇండియాలోని ఎస్ఆర్ చమురు శుద్ధి కేంద్రాన్ని కొనుగోలు చేసింది. అంతర్జాతీయ ఉత్తర దక్షిణ రవాణా నడవ అంటే INSTC నిర్మాణానికి మాస్కో భారీ మొత్తంలో వెచ్చించింది. సూయజ్ కాలువతో పోలిస్తే సరకు రవాణాకు ఇది దగ్గర దారి. ఇరాన్ మీదుగా ప్రయోగాత్మకంగా చేపట్టినటువంటి సరకు రవాణాలో INSTC బాగా అక్కడికొస్తున్నట్లుగా తేలింది. సెయింట్ పీటర్స్బర్గ్ నుంచి ఇరాన్లోని అబ్బాస్ పోర్టుకు, అక్కడి నుంచి గుజరాత్లోని ముంద్రా పోర్టుకు సరుకులను సాఫీగా తరలించడానికి ఈ నడవాలో ఖాళీలను పూరించాల్సి ఉంది. దీని ద్వారా తొలిసారి రష్యా గనుల నుంచి బొగ్గును భారత్కు రైలు ద్వారా తరలించనున్నారు. INSTCకి చెందినటువంటి ఇండియా పశ్చిమాసియా ఐరోపా ఆర్థిక నడవ ఐమిక్ ఇప్పుడు ప్రస్తుతానికి సమవుజ్జిగా నిలుస్తోంది. ఐరోపాకు ఇండియా చేరువ కావడానికి ఇది ఉపయోగపడుతుంది. ఈ నడవ పశ్చిమాసియా, ఇజ్రాయెల్, గ్రీస్ తదితరాల మీదుగా సాగుతుంది. సూయజ్ కాలువతో పోలిస్తే ఈ నడవ సైతం తక్కువ సమయంలోనే సరుకు రవాణాకు ఉపయోగపడుతుంది, తోడ్పడుతుంది.
ఎర్ర సముద్రంలో హూతీల దాడుల నేపథ్యంలో ప్రత్యామ్నాయ మార్గంగాను అక్కరకు వస్తుంది. ఈ రెండింటి పట్ల భారత్ సానుకూలంగా ఉంది. ఇక అంతేకాకుండా రష్యా పశ్చిమాసియా యుద్ధాలు భారత్ విదేశీ విధానానికి సవాళ్లు విసురుతూ ఉన్నాయి. రష్యా సైన్యంతో చేరి భారతీయులు ఉక్రెయిన్పై పోరాడుతున్న అంశము మోదీ పర్యటనలో చర్చకు రావచ్చు. అధిక జీతాలు, నివాస సదుపాయాలు లభిస్తున్నందువల్ల భారతీయులతో పాటు చాలామంది తమ సైన్యంలో చేరుతున్నట్లుగా రష్యన్ అధికారిక వర్గాలు చెబుతూ ఉన్నాయి. బ్రిక్స్ దేశాలు ఈ ఏడాది అక్టోబర్లో జరిగినటువంటి భేటీలో డాలర్ ప్రాబల్యాన్ని తగ్గించే అంశంపైన కూడా ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. అమెరికా దాని మిత్రదేశాల ఆంక్షల నుంచి తప్పించుకోవడానికి డాలర్ ప్రాధాన్యానికి గండి కొట్టాలి అని రష్యా, చైనా బలంగా భావిస్తూ ఉన్నాయి. ఇండియా మాత్రం దీని పట్ల విముఖత ప్రదర్శిస్తోంది. బ్రిక్స్ సదస్సుకు భారత ప్రధాని సైతం వెళ్ళవచ్చు. వీటన్నిటి నేపథ్యంలో మోదీ రష్యా పర్యటన ఫలితాలు ఎలా ఉంటాయి అనేది ఆసక్తికరం.